జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో చోటు చేసుకున్న అక్రమాలపై సమగ్ర విచారణ చేపట్టాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బ్యాంక్ ఎదుట సోమవారం ధర్నా చేపట్టారు. నిరసన వ్యక్తం చేశారు. నకిలీ ఆధార్ కార్డులు, పాస్ పుస్తకాలను పెట్టి కోట్లాది రూపాయల బ్యాంకు సొమ్ముని దోచేశారని యూనియన్ నేతలు వి రాధాకృష్ణ, రవికుమార్ ఆరోపించారు. అయితే బ్యాంకు సొమ్ముని దోచేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని, అధికారుల్ని బాధ్యుల్ని చేస్తూ చర్యలు తీసుకోవడం సరైన విధానం కాదని చెప్పారు. అధికారుల ఆస్తుల్ని అటాచ్ చేసే కార్యక్రమాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పారు. జీడీసీసీ బ్యాంకులో రుణాల పేరుతో దోపిడీ చేసిన అసలైన నిందితుల్ని గుర్తించి చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని అన్నారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని చెప్పారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ నేతలు మేడా హనుమంతరావు, రావుల అంజుబాబు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. We want We want We want We want We want We want.
photo కూడా తీసుకొని Employees Association Zindabad. All India Bank Employees Association Zindabad.
వసూలు చేయాలి. జిల్లా సహకార కేంద్ర బ్యాంకును మోసం చేసి దోచుకున్న డబ్బు నిందితులపై క్రిమినల్ చర్యలు చేపట్టాలి.
KVS Ravikumar, general secretary, All India Cooperative Bank Employees Federation మరియు Andhra Pradesh Cooperative Central Banks Employees Association. ఈరోజు గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ వద్ద సహకార సంఘ ఉద్యోగులు, బ్యాంకు ఉద్యోగులు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, గుంటూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకుని మోసం చేసి ఒక ముఠా ఉద్దేశపూర్వకంగా పట్టాదారు పాస్బుక్లు, టైటిల్ డీళ్లు, రెవెన్యూ రికార్డు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు మొత్తం కూడా ట్యాంపర్ చేసి పెద్ద మొత్తంలో రుణాలు పొందడం జరిగింది. దీనిపై 51 ఎంక్వైరీ జరిగింది. అనేక విచారణలు జరిగాయి. నిందితుల నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేసే ప్రయత్నం చేయకుండా దీనికి బాధ్యులుగా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మేనేజర్లు, సూపర్వైజర్లుగా ఎవరైతే 7 బ్రాంచుల్లో విధులు నిర్వహించున్నారో వాళ్ళ ఆస్తులను అటాచ్ చేయటం, వారిపై క్రిమినల్ చర్యలు చేపట్టే విధంగా ముందుకు సాగటం జరుగుతుంది. దీన్ని నిరసిస్తూ ఇటీవల కాలంలోనే కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, సహకార అధికారులందరినీ కూడా కలవడం జరిగింది. పోలీస్ శాఖ నుంచి ఎస్పీ గారిని, ఏఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. నిజమైన నిందితుల్ని ఉద్దేశపూర్వకంగా బ్యాంకును మోసం చేసి పెద్ద మొత్తంలో సొమ్ముని దోచుకున్నటువంటి వారిని శిక్షించకుండా అమాయకమైన ఉద్యోగులపై ఇలాంటి చర్యలు చేపట్టడం సమంజసం కాదని చెప్పి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అందరూ కూడా మీ ఎంప్లాయీస్ తప్పు చేయలేదు, మాకు తెలుసు.
ఇవాళ రేపు గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ఉద్యోగుల ఆందోళన కార్యక్రమానికి సిద్ధమయ్యారు. దీనికి ప్రధాన కారణం 2020-21 సంవత్సరాల్లో జనమందరూ కోవిడ్ మహమ్మారితో బాధపడతా ఉంటే, ఇబ్బందులు పడతా ఉంటే కొంతమంది ఒక ముఠాగా చేరి ఈ జిల్లాలో ఉండేటువంటి బ్యాంకుల్ని ఏ విధంగా దోచుకోవాలనేటువంటిది ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ తయారు చేసుకుని కేవలం ఈ జిల్లా బ్యాంకు సహకార సంఘాలే కాకుండా కొన్ని కమర్షియల్ బ్యాంకులు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ని కూడా ఏ విధంగా దోచుకోవాలనేటువంటిది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మొత్తం అన్ని రికార్డు మొత్తం కూడా ట్యాంపర్ చేసి మార్చేసి నకిలీ రైతుల్ని ఒక 54 మంది 58 మంది నకిలీ రైతుల్ని తయారు చేసి వాళ్ళని బ్యాంకులకు పంపించి సొసైటీలకు పంపించి ఆధార్ కార్డు నకిలీ, పాస్బుక్ నకిలీ, పాన్ కార్డు నకిలీ, మీ రైతు పోర్టల్ మార్పులు చేసి మీ భూమి పోర్టల్ మార్పులు చేసి మొత్తం ఒక ప్రణాళికాబద్ధంగా 11 కోట్ల రూపాయలు ఈ సొసైటీల నుంచి దోచుకోవటం జరిగింది. వీళ్ళల్లో అప్పటికే కొన్ని సొసైటీలు పోలీసు